భారత్ మాతా కీ భారత్ మాతా కీ వందే జై శ్రీరామ్, జై శ్రీరామ్, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, వందే వందే
భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై, శ్రీ రామచంద్ర భగవాన్ కీ జై, శ్రీ రామచంద్ర భగవాన్ కీ జై, భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై,
శ్రీ రామచంద్ర భగవాన్ కీ జై, శ్రీ రామచంద్ర భగవాన్ కీ జై.
నీకు సన్మానం చేస్తాం అందరికీ, కొలుస్తున్నావు కదా.
భారత్ మాతా కీ జై.
అట్లేం లేదు, అందరికి మా
భారత్ మాతా
ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, ఇక్కడ చూడు.
అందరికీ జై శ్రీరామ్. అయోధ్య యాత్ర ఇది నారాయణఖేడ్ నుంచి రెండవ యాత్ర. మొదటి యాత్ర దాదాపుగా రెండు వందల యాభై మందిని నారాయణఖేడ్ నుండి వెళ్ళడం జరిగింది. ఆ బాలరాముని దర్శనం చేసుకుని తిరుగు ప్రయాణం ఇరవై ఒకటి వెళ్ళి ఇరవై ఎనిమిది వరకు రిటర్న్ అయ్యారు. మరి ఇది రెండో యాత్ర. ఈరోజు నాలుగో తేదీన ఈరోజు మనం కామారెడ్డి రైల్వే స్టేషన్కి రామభక్తులందరూ వెళ్ళడం జరుగుతుంది. ఈ అయోధ్య ట్రస్ట్ వాళ్ళు రా- రామ భక్తుల కోసం ప్రత్యేక రైలు ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడ భోజన వస- వసతి, తర్వాత వాళ్ళకు పడుకోవడానికి దుప్పటి, అన్ని అన్ని విధాలుగా ఏదైనా ప్రాబ్లం ఉంటే డాక్టర్ కూడా వెసులుబాటు కల్పించడం జరిగింది ఐదో ట్రస్ట్ వాళ్ళు. ఎందుకంటే బీద స్థితిలో ఉన్న వాళ్ళు వాళ్ళకు వెళ్ళాలని ఉంటారు కానీ డబ్బులు లేక అట్లాంటి వాళ్ళకి ఇది మంచి అవకాశం, సు- సువర్ణ అవకాశం. ఇది కా- ఈ ఈ రోజు కూడా దాదాపు రెండు వందల యాభై మంది నారాయణఖేడ్ అసెంబ్లీ నుంచి బయలుదేరడం జరుగుతుంది. ఆ, ఈ ఆ, యాత్ర ఎందుకంటే ఐదు వ- ఐదు వందల సంవత్సరాల నుంచి ఆ బాలరాముని కోసం దే- ప్రపంచం కాదు దేశం, ప్రపంచం మొత్తము ఎప్పుడెప్పుడు అయోధ్య రామ మందిరం గుడి కడతారని ఒక వెయ్యి కళ్ళతో ఎదురు చూడడం జరిగింది. ఆ కళ శ్రీ నరేంద్ర మోడీ గారి వారితో కళ నె- నెరవేరింది. నరేంద్ర మోడీ గారి కళ ఈరోజు ఐదు వందల ఏళ్ల ఈ బానిసల ఆ బతుకులలోకించి రాముడు విముక్తి ఈరోజు బాలరామునిగా అత్యంత వై సుందరంగా ఈరోజు కొలువై ఉన్నాడు అయోధ్యలో. మనమందరము ఇక్కడ నుంచి నారాయణఖేడ్ నుంచి రెండు వందల యాభై వెళ్ళడం జరుగుతుంది. అందరికీ జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
ఒక్క నిమిషం.
ఒకసారి లేపుండి, కొంచెం కొంచెం లేపి పట్టు.
ఆడుకో, అందరు బుక్లు ఆడుకోండి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
నమస్తే నమస్తే.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
నాకు
Please do subscribe to S K S Fly T V.